ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
ఇప్పుడు శ్రీ చిన్నయ్య స్వాముల వారు కావలి వారిని 5 నిమిషాల్లో ముగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
జై సద్గురు మహారాజుకి, శ్రీ అమలాంబ సమేత అనుభవానంద నిజగురు సార్వభౌముల వారికి, సద్గురు మోహన స్వామి వారికి, గౌరవ అధ్యక్షులు మహాత్ములైనటువంటి యొక్క వాళ్ళు త్రిమూర్తులుగా ఈ సభని నడుపుకుంటుంటే ఎంతో నిజంగా సభ తక్కువైపోయినా ఆ సభని సచ్చిదానంద రహితమైనటువంటి పూర్ణతత్వంతో ఈ సభ మహాత్ములు చక్కగా వర్ణిస్తూ, అలాగే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి మహాపుణ్యస్థానంలోనే ఒక అచల మహాసభలు జరుగుతున్నాయంటే ఎంత ఆనందదాయకము. నిజంగా మన భారతదేశానికే ఇది ఒక అమూల్య రత్నాలు, విజయ సామ్రాజ్య నిధి, బ్రహ్మ విద్యలో ఉండేటువంటి అనుభూతిని అందరికీ కూడా తెలియజేసేటువంటి ఒక మహోన్నత బ్రహ్మోత్సవ కార్యక్రమంగా మనకి ఈ అచల సాంప్రదాయాన్ని నిర్వహించడానికి కంకణం పట్టుకున్నటువంటి మహా యోగ పుంగవులందరికీ కూడా పేరు పేరున వారికి మనసా వాచ కర్మన వారికి నమస్కరించాలని. నిజంగా ఈ అచల సభలు జరగడం ఎందరో ఈ ఆరాధనలు, విగ్రహారాధనలు, రకరకాలైనటువంటి యొక్క భ్రాంతులను కూడా భస్మము చేసి ఆ భస్మము కూడా లేకుండా గాలిలో ఆకాశ వీధుల్లో కలిపేసి ఆ జ్ఞాత మనసు బుద్ధి చిత్త అహంకారాలు కూడా రహితపరిచి అసలు దానికి సంప్రాప్తమై ఉన్న ఆత్మను కూడా నిగూఢంగా దాన్ని దహనము చేసి నిశ్చల నిర్గుణ నిరాకార నిశ్చల నిర్వికల్ప సమాధిని సంప్రాప్తము చేస్తున్న ఈ మహా యోగ పుంగవులకు, అధిష్టానంలో ఉన్నటువంటి మహా దివ్య పురుషులకు, సభాముఖంగా ఉన్నటువంటి ఒక మహనీయులందరూ కూడా నిజంగా ఇక్కడ అందరూ గురు మహారాజులే, శిష్యులు చాలా తక్కువ. అసలు గురువులకి గురువులే BHODHA చెప్పుకుంటూ ఆ గురుస్థానాన్ని అమూల్య రత్నాలుగా మార్చినటువంటి మహా యజ్ఞ స్థలముగా భావించాలి. ఎందుకనంటే అచలుడు సచలుడు ఎప్పుడు కాడు. సచలుడు ఆ సత్యాన్ని ఎరగకున్నంతకాలం సచలమే. ఎందుకంటే సగుణమే సత్యమని భావన చేసినటువంటి వాడికి జన్మ జరా దుఃఖం తప్పదు అంటారు శ్రీ శివరామ దీక్షిత అచల సద్గురు సార్వభౌముల వారు. ఎందుకనంటే హఠముల కుటిలాత్ముని చంపుటకై భటకోటి కాజ్ఞ భూపతి ఇడిన భటులటువంటి చేసటి లోపటి కుటిలుడు పడిన పాట్లు పాటించి కనున అట్లనే గురుని నోటితో వినిన ఇటువంటి బోధాలు ఎటువంటి పనులైనా అటు వెనుక తన చేష్ట ఎటువంటి వాటిని పాటించి కనున అట్లనే ఎరుక. చూడండి, హఠమేసినటువంటి ఒక రాజకుమారుడు అతని ఇష్టం వచ్చినట్లు కామదహన సంస్కారాలతో అతనంతా ఎప్పుడు ప్రమాదాలు చేస్తూ ఉండగా ఆయన కూడా ధిక్కరించి తండ్రిని బాధ పెడుతూ ఉంటాడు. ఒకప్పుడు వారిని ఈ ఆంధ్రదేశంలోనే లేకుండా తరిమి కొట్టాడు వాళ్ళ నాన్న. అయితే అక్కడ కూడా తెలంగాణలో కూడా అక్కడ కూడా ఆయన భ్రష్టత్వాన్ని విచారిస్తూ అసెంబ్లీలో పెట్టినప్పుడు ఇక అక్కడ శిక్షాదన ఆర్డర్ ఇచ్చాడంట. చూడండి, ఈ పద్యం శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభుస్వామి వారు రాసిన కందార్థంలో అమూల్య రత్నాలు. హఠం వేసిండు, హఠముల కుటిలాత్ముని చంపుటకై బటకోటి కాద్య భూపతి ఇడినను. అప్పుడు పోలీసు వాళ్ళు అందరూ తీసుకొని వచ్చి, అయ్యా ఒక్కరోజు రాత్రి మాత్రమే ఈయన చూసుకోవచ్చు, తెల్లవారితే ఈయనకి శిక్షాదన అని చెప్పారు. ఇక అంగబంగ కళింగ కాశ్మీర సౌర శవీర మగధ మాలవ నేపాల చెప్పన్న 56 దేశాలు అందరూ వచ్చారు. పాపం అతనికి శిక్షాదన తెల్లవారితేనని. అయితే ఆయన కూర్చొని పెట్టి ఆ దంపతులు అంటే భార్యను కూడా దగ్గర కూర్చొని పెట్టారు. ఆ రోజు రాత్రి వాళ్ళందరూ కూడా సవినయంగా ఇలాంటి మహనీయులు అన్నదానము, ఇక జలదానము, ఆ రాత్రికి ఎట్లా విద్యుత్ శక్తి అంతా తయారు చేశారు. అయితే పవిత్రమైన పట్టు చీరలు కట్టే తన భార్యను కూడా అక్కడ కూర్చొని పెట్టున్నారు. ఒక్కరోజు చెప్పి ఆపేస్తాను ఒకే కన్నా. అయితే అక్కడ కూర్చొని పెట్టిన అటువంటి ఆ సతీమణిని ఎదురుగా పెట్టినప్పుడు కూడా ఏమవుపడుతుందిరా నాయనా నీకంటే, నాకేం అగుపడలేదు, అక్కడ రేపు ఉదయం 9:45:22 నన్ను ఉరి చేస్తారనేటువంటి ఆ ఉరితాడు తప్ప ఈ జగత్తు కానీ ఈ ప్రపంచము కానీ ఈ మానవాళి కానీ ఏమీ కానరాలేదన్నారంట. అట్లాగనే ఈ యొక్క ధర్మము తెలిసి పరమార్థము పూర్ణంగా అవగతమై పరిపూర్ణము సద్గురువునిచే సూచన అయినటువంటి వాళ్ళకి పరిపూర్ణము దక్క ఇతరమైన ప్రపంచము లేకుండా విడబడిపోతుంది. అయితే సమయం కొద్దిగా ఉంది కాబట్టి సరిపెట్టుకుంటున్నాం. జై సద్గురు బ్రహ్మహారానికి, సర్వ సద్గురువులకు, అనంతకోటి భక్త మండలికి, అనంతకోటి సాధు యోగ పుంగవులకు సర్వం శ్రీ సద్గురు చరణార విందార్పణమస్తు.
శ్రీ చిన్నయ్య స్వాముల వారు కావలి వీరు చాలా చక్కని భాష్యాన్ని చెప్పారు. ఎందుకు అంటే కృష్ణదేశిక ప్రభువుల యొక్క పద్యాన్ని వినిపిస్తూ అందులోని భావాన్ని ఈ ఎరుక చేష్టలు ఎట్లా ఉంటాయి అంటే ఆ విధానాన్ని భటులు చంపే లోపల ఆ కుటిలాత్ములు పడేటువంటి పాటలు పాటించగనున్నా అనేటువంటి యొక్క విషయాన్ని మనకు తెలిపారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.